గర్జలకు పిండి ఇలా పిండిని మెత్తగా విసుక్కోవాలి. చిన్న చిన్న ఇలా ఉండలు కట్టుకోవాలి. మొత్తం పిండిని ఇలానే ఉండలు కట్టుకోవాలి. ఉండలు కట్టినాం. దీన్ని లాటించుకోవాలి. ఇలా పిండిని లాటించుకోవాలి. గజ్జల పిండి సపరేట్గా దొరుకుతుంది, గజ్జల మిషన్. అందులో ఇప్పుడు లాటించిన మనం పూరి లెక్క అందులో వేసుకోవాలి. ఇది ఇందులో కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరిను మిషన్తో ఇలా ఒత్తాలి. ఇలా ఒత్తిన తర్వాత చుట్టూరుగా ఈ పిండిని కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో చూడు గర్జ రెడీ అయింది. తీసి వేరే దానిలో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే తయారు చేసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ముకుడు పెట్టినాం, అందులో నూనె పోసుకున్నాం. ఇప్పుడు గజ్జలు కాల్చుకుంటున్నాం. ఇలా ఇలా వీటిని కాల్చుకోవాలి. చిన్న మంట మీద ఉల్టా పల్టా వేసుకోవాలి. కాలిన తర్వాత వేరే దానిలో వేసుకోవాలి. ఇప్పుడు కాలినవి తీసి వేరే దానిలో వేసుకుందాం. గజ్జలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే రుచిగా ఉంటాయి. ఇవి కొబ్బరి పొడి, రవ్వ, యాలకుల పొడి, చక్కెర కలిపి గ్రైండర్ పట్టినాము. ఇప్పుడు గజ్జలు రెడీ అయినాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి.